Hi, hello, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ, ఈరోజు నేను మీకు ఒక ఆల్ ఇన్ వన్ చట్నీని చూపించబోతున్నాను. ఆల్ ఇన్ వన్ చట్నీ అంటే అన్నంలో కానీ దోశ, ఇడ్లీ ఎందులోకైనా సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇది చేయడం కూడా చాలా చాలా సింపుల్. ఇది మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ శనగపప్పును వేసుకోండి. వేసుకొని ఇది కొద్దిగా ఫ్రై చేసుకోండి. ఇది ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల పల్లీలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ పల్లీలు కూడా కొద్దిగా కలర్ మారి ఈ విధంగా ఫ్రై అయిపోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కారానికి తగినట్టుగా పచ్చిమిర్చిని వేసుకోండి. ఈ చట్నీకి కొంచెం కారం ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి, కాబట్టి పచ్చిమిర్చిని కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి. ఇక్కడ నేను 7 నుంచి 8 పచ్చిమిర్చిని వేసుకున్నాను. వేసుకొని పచ్చిమిర్చి కూడా ఇలా కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 7-8 పొట్టు తీసిన వెల్లుల్లి, ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకొని అన్నీ మంచిగా ఫ్రై చేసుకోండి. అన్నీ ఇలా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 3 మీడియం సైజు టమాటోలని కట్ చేసుకొని వేసుకోండి. వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని ఈ టమాటోలు సాఫ్ట్గా అయ్యేంతవరకు మగ్గించుకోండి. దీనిపైన మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ సాఫ్ట్గా అయ్యేంతవరకు మగ్గించుకోవాలి. చూడండి, మనకి టమాటోలు చూడండి మంచిగా మగ్గిపోయాయి చూడండి. ఇలా ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా చింతపండును వేసుకోండి. చింతపండు మరీ ఎక్కువగా వేయద్దండి, కొద్దిగానే వేసుకోండి. chutney ఎక్కువగా పుల్లగా అయిపోతుంది ఎక్కువగా వేసారంటే, కాబట్టి ఇక్కడ నేను చూపించాను చూడండి, కొద్దిగానే వేసుకోండి. వేసుకొని 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని మరొక 10 సెకండ్లు దీన్ని ఫ్రై చేసుకోండి. ఇలా 10 సెకండ్లు ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. ఇది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంతగా ఉప్పు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకోండి. కావాలనుకుంటే పోపు పెట్టుకోవచ్చండి, లేదంటే డైరెక్ట్గా ఇలా తిన్నా చాలా టేస్ట్గా ఉంటుంది. పోపు కోసం అయితే 1 టేబుల్ స్పూన్ ఆయిల్, పోపు దినుసులు వేసుకొని వీటిని ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 ఎండుమిర్చి, అలాగే ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకొని వీటిని కొద్దిగా ఫ్రై చేసుకోండి. ఇవి ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మనం మిక్సీ పట్టుకున్న చట్నీని ఇందులోకి వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోండి. టేస్ట్ చూసుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి. సరిపోకుంటే మరికొద్దిగా వేసుకొని కలుపుకున్నారంటే మన tomato chutney రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి తిన్నా, దోశ, ఇడ్లీ ఎందులోకి తిన్నా చాలా బాగుంటుందండి. ఇది చేయడం కూడా చాలా ఈజీగా ఉంది కదా ప్రాసెస్. ఒకసారి ట్రై చేసి చూడండి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం పూర్ణి యూట్యూబ్ ఎక్స్ప్రెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.